ఇప్పటి పిల్లలు అదే కదమ్మా, ఒకప్పుడు బాగా గద్రాయిస్తే వినేవాళ్ళు, ఇప్పుడు ఎందుకు అని అడుగుతున్నారు. వాళ్ళకి సహేతుకమైన కారణం లభించకుంటే వాళ్ళు నమ్మడం మానేసి నాస్తికులు అవుతున్నారు.
ఎందుకమ్మా నేను చెప్తున్నాను కదా, ఒకసారి మా మనవడితో నేను అభిషేకం చేయిస్తున్నాను. చక్కగా అమ్మడి నేను అభిషేకం నువ్వు చేయమంటున్నావు, నాకు అది అర్థం తెలియకుండా రాయి ఏమిటా, లింగం ఏంటి, దాన్ని నేను ఎందుకు చేయాలి, అసలు అదేమిటో నాకు తెలియదు కదా, అది ఎందుకు అట్లా ఉంది, దానికి ఎందుకు నేను చేయాలని అడిగాడు. పిల్లల్లో ఆ ఆసక్తి పెరుగుతుంది, రేషనల్ అవుట్లుక్. ఇప్పుడు నేను ఒక్కటే చెప్పాను అప్పుడు వాడికి, ఏం లేదు నాన్న, మొత్తం ఈ భూమి మీద మనం నివసిస్తున్నాం కదా, ఈ భూమి మీద ఎన్నింటిని ఉపయోగించుకుంటున్నాం మనం?
అవును అవును
నీ ఇంటి వరకే కాకుండా నీ ఇంటికి బయటకు వెళ్తే ఇంకా పైకి వెళ్తే ఇంకా వెళ్తే ఈ భూమి నుండి చెట్లు, చేమలు, పూలు, ఫలాలు, అన్నం తింటున్నావు, ఎన్నో రకాలైన ఈ భూమి మీద మనం అనుభవిస్తున్నాం. బండేసుకెళ్ళాలన్నా భూమి మీద నడవాల్సిందే కదా. కాబట్టి ఈ భూమికి నువ్వు thanks చెప్పుకోవాలి కదా. అలాగే ఆకాశంలో చంద్రుడున్నాడు, సూర్యుడున్నాడు, నక్షత్రాలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి ఆకాశంలో. ఖగోళం అంతా పైనే ఉంది. ఆకాశం నుంచి మనం ఎన్నో అనుభవిస్తున్నాం, వెలుగులు అనుభవిస్తున్నాం. కాబట్టి దానికి thanks చెప్పుకోవాలి కదా. అందుకని భూమి కంటే ప్రకృతికి ప్రతీకగా కింద ఉన్న పానుమట్టం అమ్మవారు, ఆ పురుషుడికి ప్రతీకగా ఆకాశానికి ప్రతీకగా పైన ఉన్న లింగము, దానికి ఆది అంతము లేదురా. దీని నుంచి ఎక్కడ మొదలైందో ఎక్కడ చివరైందో నువ్వు చెప్పగలవా? ఆ ఆద్యంతము లేనటువంటి ఆకాశము, ఆ భూమికి ఇక్కడ నువ్వు ధన్యవాదాలు చెప్పుకోవాలి కదా నాన్న, అది నువ్వు చెయ్యమన్నా. ఇప్పుడు అర్థమైందమ్మడి, నేను చేస్తానన్నాడు. మరి ఇది ఇప్పుడు పిల్లలు అడుగుతున్నారు.
అడుగుతున్నారమ్మా. అవును
ఒకప్పుడు మా తరం వాళ్ళు మా పెద్దవాళ్ళు చెప్పినప్పుడు మేము అడగల, ఆ తరం వేరు. ఎందుకని వాళ్ళు అనుసరిస్తున్న దాన్ని మనం కూడా అనుసరించి దాని ప్రయోజనాన్ని పరోక్షంగా పొందాం. ఇప్పుడు పిల్లలు అడగాలి, అడుగుతున్నారు కూడా. కాబట్టి దానికి అడుగుతున్నట్టు తగినట్టుగా వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్తే ఇప్పుడున్నటువంటి జనరేషన్ అద్భుతాలు చేస్తారమ్మా.
అవును అవును.
ఒక్కసారి వాడు ఇన్స్పైర్ అయ్యాడంటే, తెలుసుకున్నాడు అంటే వాడు వదిలిపెట్టకుండా చేస్తాడు. కాబట్టి లోపం ఎక్కడ జరుగుతుంది? మా పెద్దల్లోనే జరుగుతుంది లోపం, పిల్లల్లో కాదు.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.